హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈ రోజైతే గుత్తి వంకాయ కర్రీ అయితే చేశానండి. ఇంకా గుత్తి వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళైతే ఎవరు ఉండరు కదండి. అందరికీ ఇష్టమే ఆల్మోస్ట్. ఇంకా దీనికోసమని నేను ఫ్రెష్‌గా ఓ వంకాయలు అయితే తీసుకున్నానండి. ఎక్కడ పుచ్చులు అయితే లేవు. ఇంకా వీటిని ముందు కడిగిన తర్వాత ఇలాగా 4 కింద కట్ చేసేసుకోవాలి చెక్ చేసుకుని. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఎప్పుడు డీప్ ఫ్రై చేసి చూపించాను కదా, ఈసారి అయితే ఇలా చూపిస్తున్నా. ఇందులో కొంచెం ఆయిల్లోనే మీరు కొన్ని కొన్ని వంకాయలు తీసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేయించుకోవాలి. నేను ఒక 2 టైమ్స్ ఇలా వేయించానండి. ముందు కొద్దిగా వేయించిన తర్వాత ఇవి తీసిన తర్వాత మరలా మిగతావి అయితే వేసుకున్నాను. ఇలా వేగితే సరిపోతుంది. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లో తీసుకొని మిగతా వాటిని కూడా వేసేసుకుని ఇంకా అలా వేయించుకోవాలి. దీనికైతే నేను అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు ఒక 5-6, పుచ్చిపప్పు అండి, ఇంకా జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు ఒక 3, యాలక్కాయ 1 వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ ఒక 3, ఒక టమాటా పెద్దది, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి కర్రీకి సరిపడా అయితే వేసుకోండి. తీసుకుని ఈ మసాలా సామాన్లు అన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి, అల్లంతో పాటు మసాలా సామాన్లు, అలాగే నేను గసగసాలు ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. వీటిని మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం నలిగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అవైతే వేసుకుని మరలా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం ఆనియన్స్ వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక్క రౌండ్ తిప్పితే సరిపోద్దని, మరి పేస్ట్ లాగైతే కానివ్వకండి. చూసారు కదా, ఇలాగ అక్కడక్కడ తగలాలి కొత్తిమీర, కరివేపాకు కూడా. కొంచెం ఆన్ అండ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది లాస్ట్లో. అలాగే టమాటా కూడా నేను పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు రెండోసారి వేసినవి కూడా వంకాయలు వేగిపోయినాయి. ఇంకా ఈ పేస్ట్లో మనకి ఆ కర్రీకి సరిపడా కారం, పసుపు, సాల్టు ఇవన్నీ వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేయించుకుని ఈ వంకాయ ముక్కల్లో కొంచెం కొంచెం పెట్టుకున్నాను. మరి ఎక్కువ కాకుండా కొంచెం పెట్టుకోండి. మిగతావి కూడా మనం కడాయిలో వేయించుకుందాం.
ఇలా వంకాయలు అన్నిటికి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా పేస్ట్ని కొంచెం అప్పుడు వేయించిన వంకాయలు వేయించాం కదండి, అందులో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోని ఈ పేస్ట్ని వేసేయాలి. తర్వాత టమాటాలు కూడా అదే టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం కారం అయితే వేసాను నేను. ఇలా మూత పెట్టి ఆయిల్ పైకి తేరే వరకు బాగా వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగింది కదా. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ వంకాయలో పెట్టేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ గుత్తి వంకాయలను అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి కలిపేసి ఇంక మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఎక్కువసేపు అయితే మగ్గనివ్వాలి. ఇంకా ఈ కర్రీ మనకి బిర్యానీలోకైనా ఇంకా రోటీలోకైనా దేనికైనా బాగుంటుందండి. చూసారు కదా, నేను ఒక 5 మినిట్స్ అయితే బాగా వేయించానండి. ఇలా వేగిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని కలిపేసి మరలా మూత పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి కలిపిన తర్వాత ఒక 3-4 మినిట్స్ ఉంచుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా gutthivankayacurry అయితే. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel.